ఓకే అన్న, చెప్పండి, మీరు ఎందుకు రిజైన్ చేయాలనుకుంటున్నారు?
రిజైన్ అంటే ఉద్యమ సమయంలో ఉదయం ఉద్యమ సమయంలో పార్టీ చాలా బాగుండేది, అప్పుడు రెస్పాన్స్ బాగుండేది, అంతా బాగుండేది. రాజకీయంగా వచ్చేసరికి టోటల్గా మారిపోయింది, టోటల్గా మారిపోయింది. మా పైన ఎమ్మెల్యేల హరాస్మెంట్స్, మా పైన టోటల్గా ఎమ్మెల్యేల హరాస్మెంట్స్. ఏ రోజు కూడా మేము లీడర్షిప్ అనేది, లీడర్షిప్ అంటే గ్రేటర్ హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్లో ఏ ప్రోగ్రామ్ ఏ కార్యక్రమం జరిగినా చురుగ్గా పాల్గొన్నది, పార్టీ బలోపేతం కోసం పనిచేసింది, అంతా చేసింది, కష్టపడింది, అంతా బాబా ఫసీయుద్దీన్ గారితో అంతా తిరిగినాం, చేసినాం, అంతా ప్రతి దానికి ఎదుర్కొన్నాం. ఎదుర్కొని కష్టపడితే లాస్ట్కి వచ్చేసి రాజకీయ పార్టీ అయ్యేసరికి మేము విద్యార్థి పక్షాన పోయి ఒక మేనేజ్మెంట్ దగ్గర న్యాయం కోసం పోరాడితే పోతే పోయేసరికి పెద్ద మనిషి పేరే చెప్తారు, కేటీఆర్ గారి పేరే చెప్తారు, కేటీఆర్ గారి పేరే చెప్తారు. మా లీడర్షిప్ ఏముందండి ఇంకా వాళ్ళ లీడర్షిప్ తర్వాత ఇంకా వాళ్ళ వాళ్ళ పేరే తీసుకుంటే మా లీడర్షిప్ ఏమైంది? ఇంకా ఈ ప్రజాస్వామ్యమా లేకపోతే ఇంకేందన్నా?
అంటే ఇన్ని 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 ఇండ్ల నుండి ఏం చేశారు?
ప్రజాస్వామ్యంలో లేమా మనం? ప్రజాస్వామ్య దేశంలో లేమా మనం? మా లీడర్షిప్ అనేది ఉండదా? మేము బానిస బానిసలుగా బతకాలా? బానిసగా బతకాలా? అదే అందుకోసం అనుకున్నాం రిజిగ్నేషన్ అంటే ఈరోజు బానిస సంఖ్యలు తెంపేసుకొని వెళ్ళిపోదాం, స్వతంత్రంగా మంచిగా ప్రజాస్వామ్యంలో బతుకుదామని నిర్ణయించుకున్నాం. ఇక అంతే,
ఓకే, మరో ఆరు నెలలలో మళ్ళీ బీఆర్ఎస్ఏ ఫామ్ అవుతుంది అని చెప్పేసి అటు కేసీఆర్ చెప్తున్నారు కదా, అట్లా అయినప్పుడు మీకు ఇబ్బంది కలదా?
ఏం కలగదు. ప్రజాస్వామ్యమైన దేశం ఇది. ఆ ప్రతిపక్షము ప్రజా అధికారం అన్నీ నడుస్తూనే ఉంటాయి. మాకేం చేయాలో ఏం చేయొద్దు అన్నీ తెలుసు. మేము ఏ విధంగా అయితే తెలంగాణ కోసం పోరాడినామో అదే విధంగా ప్రజల పక్షాన్ని నించుంటాం. మేము ప్రజలు నిర్ణయించుకుంటారు, ప్రజలు ఎక్కడ పోయినా అని చెప్తున్నారు. బీఆర్ఎస్ అంటే ఏందో అంతా చూపిస్తున్నారు, అంత స్కామ్లు ఈములు అన్నీ బయటపడుతున్నాయి అన్నీ. వాళ్ళ బంగారు తెలంగాణ అంటే ప్రజలు బంగారు తెలంగాణ కాలే, వాళ్ళ లీడర్లు ఆ ఫ్యామిలీ అంతా బంగారు తెలంగాణ అయిపోయింది. కొంతమంది ఎమ్మెల్యేలు బంగారు తెలంగాణలో పాలు భాగస్వామ్యులు అయ్యారు, కానీ ప్రజలు భాగస్వామ్యం కాలే బంగారు తెలంగాణలో. ఇది అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు అందరు ప్రజలందరూ ప్రజా ప్రజలందరూ ఎవరు ఎవరితోటి ఉండాలో వాళ్ళతోటి ఉన్నారు, వాళ్ళకే అధికారం అప్పచెప్పిర్రు.
ఓకేనా, ఇన్నేళ్ళ పార్టీతోటి బంధం విడిచిపెట్టి బయటకు పోతే మీకు ఈ స్థానం కలుగుతుంది మళ్ళీ?
ఆ స్థానాన్ని ఏముందండి, ఇన్ని రోజులు మా జీవితాలతో చెరగాటం ఆడుకున్నది వీళ్ళు, వీళ్ళు ఆడుకున్నది చెరగాటం ఆడుకున్న మా జీవితాలతో ఇంకేముండి బానిస బతుకు బతుక బతకాల ఇక్కడ ఉంది.
అంటే పార్టీ ఓడిపోయింది కదా, ఇప్పుడన్నా వాళ్ళు దారిలోకి రారనుకుంటారా?
రారు రారు ఇంకా అహంకారంగానే ఉన్నారు వాళ్ళు. ఇంకా ఇంకా మాట్లాడినా అని కలుసుడు లేదు, చేసుడు లేదు, ఏందమ్మా పరిస్థితి అడుగు అడుగుడు లేదు, ఏం లేదు, ఏం లేదు. మా మా మహమూద్ అలీ ఉన్నాడు, మైనారిటీలకు కూడా ఏం చేసిరండి, ఆ రబ్బర్ స్టాంప్ వాడు పెద్ద రబ్బర్ స్టాంప్ వానికి ఇచ్చిర్రు. వాడు ఏ రోజు కూడా పట్టించుకోలేదు. మేము ఫైల్ తీసుకొచ్చి ఇది సమస్య అండి అని చెప్తే ఇట్లా ఫైల్ తీసుకుడు కింద పని పడేసుడు, పోయి ఆ దట్టీల మీద దట్టీలు కట్టుడే అక్కడ సీఎం గారికి. కానీ మా విషయాలు ఇట్లా ఇట్లా మైనారిటీలు వెనుకబడిపోతున్నారు, వాళ్ళతోటి ఇట్లా న్యాయం జరగాలని చెప్పి ఏ రోజైనా చెప్పిండు అక్కడ పోయి? చెప్పలేదు. వీనికి నమ్ముకొని నమ్ముకొని ఉంటే వీడు ఇంత పని చేసిండు మహమూద్ అలీ.
ఓకేనా? అంటే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మీలాంటి యువత విడిచిపెట్టిపోతే ఇబ్బంది కదా.
ఏం చేయాలి? యూత్ని వదిలే యూత్ని అండి, యూత్ ఏంది, యూత్ని అంతా వదిలేసిర్రు అంతా. యూత్ ఎక్కడ యూత్? ఆ మహమూద్ అలీ సావడానికి దగ్గర ఉన్నాడు, వానికి తీసుకొని ఎంబడబడ్డారు. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మహమూద్ అలీ అంటున్నారు వాళ్ళు. ఇంకా ఇక్కడ మహమూద్ అలీ వాడు మొత్తం అయిపోయింది.
అంటే ఇప్పుడు ఏదైనా పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారా లేదంటే న్యూట్రల్గా ఉన్నారా?
న్యూట్రల్గా ఉన్నామండి. ఇప్పుడు ఇంకా నిర్ణయించుకోవాలి ఏంది ఇక మన గమ్యం ఏందో, ఎక్కడ పోతుందో ఏందో అంతా నిర్ణయించుకోవాలి. అందరు కూర్చొని మేము విద్యార్థి నాయకులు అందరు కూర్చొని ఏంది ఏం కథ నిర్ణయించుకుంటాం. ఉస్మానియా యూనివర్సిటీలో పోయి కూర్చోవాలి, అక్కడ మాట్లాడాలి, విద్యార్థి నాయకులతో అంతా చర్చించి మొత్తం చేసి మేము ఇక నిర్ణయం తీసుకుంటాం.